V I T A P, as a part of V I T Group of Institutions, inherits thirty-seven years of legacy in innovation and research in educational sector, is one of the most preferred destinations of education for students across the country. Consistently ranked among the top educational institutes in the country, the V I T Group of Institutes have had a proud tradition of pursuing knowledge and excellence. A university that offers the best undergraduate, postgraduate and P H D programs in technology, science, arts, law, management and many more. A place where students' development of mind, body, heart and spirit is encouraged through learning, engaging, experimenting and leading. We welcome you to the V I T A P.
గుంటూరులో అతిపెద్ద corporate hospital Lalitha super speciality hospital నిర్వాహకంపై media సమావేశం నిర్వహించారు. హాస్పిటల్ వైద్యులు తమ కుమార్తె రోగాన్ని గుర్తించడంలో పూర్తిగా విఫలమై సరైన వైద్యం అందించలేదని ఆరోపించిన మృతురాలు లాస్య తల్లిదండ్రులు తమ కుమార్తెను లలిత హాస్పిటల్ వైద్యులు అందించిన వైద్యం వలన ఆర్గాన్స్ చెడిపోయి మృతి చెందిందని కన్నీటి పర్యంతమయ్యారు. హైదరాబాద్ తీసుకెళ్లి వైద్యం చేయించుకునేందుకు పాపను అప్పగించమంటే లేటు చేశారని, అందుకే పాప మార్గం మధ్య మృతి చెందిందని చెప్పారు. పాప మృతి తర్వాత తన ఫ్రెండ్స్ ద్వారా మెడికల్ రిపోర్ట్ లో ఉన్న ఆధారాలను బట్టి బ్లాక్ ఫంగస్ గా తేలిందని చెప్పారు. ఇక్కడ వైద్యులు బ్లాక్ ఫంగస్ కి వైద్యం చేయకుండా వేరే వైద్యం చేయడం వలన తమ పాప చనిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు.
కళ్యాణ్ అండి, నేను డాన్స్ మాస్టర్ని. మా పాప లాస్య పదహారేళ్ళు వయసు ఉన్న పాప చనిపోయింది. అందరికీ తెలిసిన విషయం ఇది. ఈరోజు మీడియా ముందుకు రావడానికి కారణం ఏంటంటే, మేము ఎస్పీ గారిని అలాగే కలెక్టర్ గారిని కలిసాము. వాళ్ళు అధికారులకి సిఫార్సు చేశారు, కానీ ఇంతవరకు ఏంటి రిజల్ట్ అనేది రాలేదండి. ట్వంటీ డేస్ అయింది. అందుకని మేము నిన్న సచివాలయంకి వెళ్ళాము. వెళ్ళి అక్కడ ప్రిన్సిపల్ సెక్రటరీ కృష్ణబాబు గారిని కలిసాము. ఆయన ఇండియన్ మెడికల్ కౌన్సిల్కి రాశారు, కంప్లైంట్ రాశారు, దీని మీద విచారణ జరపాలని. అలాగే లోకేష్ గారి ఓఎస్డీని కలిసాము. ఆయన కూడా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్తాము, దీనిపైన సమగ్ర విచారణ చేస్తా ఉన్నారు. అలాగే హోమ్ మినిస్టర్ అనితా గారిని కలిసామండి. అనితా గారు అయితే విజిలెన్స్ అధికారులకి రాశారు, మా ముందే బాగా స్పందించారు. ముఖ్యంగా ఈ గవర్నమెంట్లో మాకు న్యాయం జరిగిద్ది అని నమ్మకం ఉందండి. ఎందుకంటే మాలాంటి కడుపు కోత ఎవరికి రాకూడదండి. ప్రతి క్షణం ఈ రోజుకి మేము నరకం అనిపిస్తున్నాము.
తొమ్మిదో తారీఖు, అంతకుముందు రెండు రోజులు జ్వరం ఉందండి పాపకి. జ్వరం ఏప్రిల్ తొమ్మిది ఫిట్స్ లాగా వచ్చినాయి. నైట్ నైట్ రాగానే మేము లలిత హాస్పిటల్లో మా తోడల్లుడు ఉంటాడు, ఆయనకి ఫోన్ చేశాము. నైట్ రెండున్నర టైంలో ఫోన్ చేశాము. నాకు అసలు ఏం అర్థం అవ్వలేదు, ఎందుకంటే ఇంతవరకు పాపకి ఫిట్స్ అనేవి అసలు ఏమి లేదండి, ఏ హెల్త్ ఇష్యూస్ లేవు. సరే ఫిట్స్ అవి తగ్గిపోతాయి ఇక్కడ తీసుకురా అని చెప్పారు. చెప్తే తీసుకెళ్ళామండి. తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు ఎంత ఏ ట్రీట్మెంట్ చేశారో మాకు తెలియదు. చేస్తున్నా ఫిట్స్ తగ్గట్లా. ఏంటన్నా మరి ఫిట్స్ తగ్గట్లేదంటే సరే చూద్దాం చూద్దామని అక్కడ వేరే డాక్టర్లు వచ్చారు. వాళ్ళు అడుగుతున్నారు ఏమైందండి పాపకు అసలు ఏమైందంటే చెప్పట్లే, ఇన్ఫెక్షన్ ఉందంటున్నారు. ఏమైంది అసలు ఇన్ఫెక్షన్ దేనికి వచ్చిందంటే చెప్పట్లేదు. అట్లా మేము నైట్ మూడున్నరకి తీసుకెళ్తే తెల్లారుజామున ఏది అడిగినా డాక్టర్ని మేడం రావాలి, విజయ మేడం రావాలి, ఆమె వస్తేనే చెప్పిద్ది అన్నారు. ఆ ఉదయం పదకొండింటికి వచ్చిందండి. పదకొండింటికి వచ్చి చూసింది. చూసి
మాకు అసలు నేను ఆ టూ డేస్ అసలు ఐసీయూలో ఉంటే ఎలా ఏడ్చానంటే అసలు ఆమె రావాలి రావాలి అంటుంది. అసలు ఆమె రిలాక్స్డ్ గా లెవెన్కి వచ్చింది. అక్కడ జూనియర్ డాక్టర్ కూడా మన క్వశ్చన్స్ అసలు కాలు మీద కాలు వేసుకుని అడుగుతున్నారు. అసలు ఇప్పుడు అంత సీరియస్ గా ఉంటే వచ్చి చూడాలి కదా ఆమె. ఆమంత నిర్లక్ష్యం ఏందో. తీరా మేము అంబులెన్స్ ఎక్కే ముందు మా ఇద్దరిని పిలిచి చెప్తున్నారు ఫైవ్ అవర్స్ లో ఏమైనా జరగచ్చు అని. ఇప్పుడు అంత సీరియస్ గా ఉంటే మీరు డిశ్చార్జ్ అంటున్నారు, మీరు వెళ్ళిపోండి అని చెప్పొచ్చుగా. మా కళ్ళ ముందు మా పిల్ల ప్రాణం పోయిందండి. వన్ అవర్ లో వెళ్ళిపోతాం అనంగా మా కళ్ళ ముందే పోయింది మా పిల్ల ప్రాణం. ఇది అసలు ఎవరికీ రాకూడదు. మా పిల్ల చావు పుట్టుకలు మేమే చూసినట్టున్నాం. ఈ చేతులతో తీసుకెళ్ళాము ఆటోలో.
నా ఇదేదో ఒకటి పొలిటికల్ గా పరంగా అయితే కాదు. ఈరోజు నేను నా కళ్యాణ్ సార్తో చాలా అనుబంధం ఉంది, మీ అందరికి కూడా తెలుసు. ఆయన డాన్స్ అసోసియేషన్ లో ఆయన కూడా ఉన్నప్పుడు ఆయనతో పాటు కూడా మేము అనేకమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొన్నాము. అదేవిధంగా ఇప్పుడు ఒక పొలిటికల్ పరంగా ఈరోజు నేను వచ్చి ఇక్కడ కళ్యాణ్ సార్కి సపోర్ట్ చేయడానికి రాలేదు. నేను కూడా ఒక బాధ్యత కలిగినటువంటి భారతదేశ పౌరుడిగా అన్యాయం జరిగింది అనేటటువంటి ఉద్దేశంతో మా అసోసియేషన్ లో డాన్స్ మాస్టర్ గా ఉన్నటువంటి కళ్యాణ్ గారికి ఆయనకు వచ్చినటువంటి బాధను మా వంతును కూడా మేము కూడా వాళ్ళ వైపు ఉండి అండగా ఉండాలి అనేటటువంటి ఉద్దేశంతో ఆయనతో మొదటి నుంచి కూడా మొదటి నుంచి కూడా ఆయనకి సపోర్ట్ చేయడం జరుగుతూ ఉంది. దీన్ని పూర్తి స్థాయిలో కూడా ఆయనకి న్యాయం జరిగేంత వరకు కూడా ఆయనతో పాటు ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే తల్లిదండ్రులు వెళ్ళి వాళ్ళ పాపకి జరిగినటువంటి అన్యాయం పైన గౌరవనీయులైనటువంటి ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి వాళ్ళు ఏదైతే కంప్లైంట్ ఇచ్చారో ఇప్పటి వరకు కూడా వాస్తవం చెప్పాలంటే ఆ కంప్లైంట్
అవకాశం, అద్భుత అవకాశం.
శివానుగ్రహం పొందే అపూర్వమైన అవకాశం. బద్రీనాథ్, కేదార్నాథ్ వంటి చార్ధామ్ యాత్రలో ఆ పరమేశ్వరుణ్ణి అర్చించిన రుద్రాక్ష పొందే అవకాశం. సమస్యలతో చిక్కుబడి బాధపడకండి. భూత భవిష్యత్తు వర్తమానాలు తెలిసిన మునిరాజ్ గురూజీ తపఃఫలంగా పొందిన రుద్రాక్షలు ఉచితంగా అందిస్తున్నారు. కుటుంబంలో కలతలు, సంతాన వైఫల్యం, పట్టి పీడిస్తున్న అనారోగ్యం, నరఘోష, సర్పశాపం ఇలా ఏ సమస్యలకైనా ఉచిత జ్యోతిష్య సలహాలు ఇవ్వబడును. మరియు శివానుగ్రహమైన రుద్రాక్షను అభయంగా అందుకోండి ఉచితంగా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మా బ్రాంచీలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కలవు. Cell nine three eight one six five nine three seven eight.